తీసుకోవడంలో తప్పు లేదు, కానీ బలవంతాలు మటుకు ఉంది.
Right, you have clarity for for me me party పరంగా మీకు ఆ క్లారిటీ ఉంది.
తీసుకోవడంలో తప్పు లేదు.
మళ్ళీ వస్తానండి మీ దగ్గరికి. ఒకసారి కొమ్మూరి కనకారావు గారి దగ్గర వెళ్తాం, వైసీపీ సీనియర్ నాయకులు. నమస్కారం కనకారావు గారు. సో మనది అత్యద్భుతమైన రాజధాని తయారు కాబోతుంది.
నమస్కారం అండి.
న్యూయార్క్ తర్వాత ఎవరైనా గూగుల్లో కొట్టి చూస్తే అమరావతినే వస్తుంది. మీకేమో కుళ్ళు, మీరు రాజధాని పడనీయరు. సో ఇన్నాళ్ళు అంటే వాళ్ళు అంటున్న మాట అండి, నాకు తెలియదు, నేను ఆ రాష్ట్రంలో ఉన్నాను కాబట్టి వాళ్ళు అంటున్న మాట. మిగిలిన మీరు పడనీయలేదు మూడు రాజధానులు, రేపొద్దున ముప్పై రాజధానులు చేద్దామన్న ప్రజలు మీ తిత్తి తీశారు ఆల్రెడీ. పదకొండుకి కన్ఫైన్ చేశారు, మధ్యలో ఐదు వాళ్ళు జేబులో వేసుకుని మీకు పదకొండే ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ మీరు లొల్లి పెడుతున్నారు, మళ్ళీ మీరు మూడు రాజధానుల కాన్సెప్ట్కే కన్ఫైన్ అయ్యాం అని. ఎందుకండి జనాల్ని ఇలా గందరగోళంలో? పక్క డెవలప్మెంట్ గుర్రాలు అక్కడ నేషనల్ హైవే మీద పరిగెడుతుంటే మీకు అసూయ, ఈర్ష్య, ద్వేషం ఎందుకండి? జనం కోసం ఒక అద్భుతమైన రాజధాని వస్తుంటే కనకారావు గారు మీరు అడ్డుకోవటం కరెక్టేనా?
వాసుదేవన్ గారు, మీకు అదేవిధంగా ప్యానల్ ఉన్న పెద్దలందరికీ నైన్ నైన్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇందాక కృష్ణాంజలి గారు చాలా స్పష్టంగా చెప్పారు. శాంతి ప్రసాద్ గారు ఏదో షుగర్ కోటింగ్ వేసి ఏదో దాన్ని తినిపించాలని చూస్తున్నట్టుంది తప్ప, వాస్తవానికి అమరావతి అనేటువంటిది చట్టబద్ధత లేనటువంటి రాజధాని, దానికి చట్టబద్ధత లేదు బేసిక్గా.
ఏమబ్బా కనకారావు, నాకు సోపేయాల్సిన అవసరం ఉంది, నీ వాదన ఏంటో చెప్పు.
రెండోది, అనేకటువంటి టెక్నికల్ ఇష్యూస్ ఉంటాయి దాంట్లో, నిర్మాణానికి సంబంధించిన విషయాలు కావచ్చు, లేకపోతే ట్రిబ్యునల్, గ్రీన్ ట్రిబ్యునల్ సంబంధించి కానీ చాలా విషయాలు అవన్నీ బయటకు వస్తాయని చెప్పేసి దాన్ని మసిపూసి మారక చేసి దీన్ని చట్టబద్ధ చేయటంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు తెలుసు, దాన్ని ఏదైతే కూటమి ఉన్న వాళ్ళు మొత్తం తెలుసు దానికి ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ పరిస్థితి ఏంటంటే. ఈరోజు కేవలం రాజధాని పేరుతోటి అమరావతిలో ఒక పెద్ద భూదోపిడీ జరుగుతూ ఉంది. కొంతమంది ప్రయోజనాల కోసం లక్షలాది రూపాయల డబ్బుల మొత్తాన్ని వాళ్ళ జేబులో నింపుకోవడం కోసం మాత్రమే, ఒక హైప్ క్రియేట్ చేయడం కోసమే మొన్న రెండో తారీఖు ప్రధానమంత్రి గారి మీటింగ్ రావటం, అది జరిగినటువంటి కార్యక్రమం. కానీ ఒకటి అడుగుతా ఉండండి, చంద్రబాబు నాయుడు గారు తను తీసుకున్న గూతులో తనబడ్డట్టుగా ఒక టెక్నికల్గా సాధ్యపడినటువంటి ప్రాంతాన్ని ఎన్నుకొని తన మనుషుల మొత్తాన్ని ముందే భూములు కొనిపించుకొని తన వాళ్ళని మొత్తాన్ని అక్కడ భూమో భూమాఫియాకి పాల్పడే విధంగా క్రియేట్ చేసి అక్కడ మొత్తాన్ని కూడా వాస్తవానికి అంటున్నారు ఇరవై తొమ్మిది గ్రామాల్లో రైతులు స్వచ్ఛందంగా వచ్చారని చెప్పేసి, ఎక్కడ కూడా రాలేదండి. ఆ రోజు పెద్ద గొడవ జరిగింది. ఇదే పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కూడా పోయి అక్కడ మొత్తం కూడా ఆ ప్రాంతం పర్యటించి దాని మీద రచ్చ చేసేటువంటి విషయాలు కూడా మనం ఒకసారి గతంలోకి వెళ్ళి తెలు తెలుస్తా ఉంటుంది. కానీ ఈ రోజు ఏంటంటే దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు వాళ్ళు చేసింది ఏంటంటే స్క్వేర్ ఫీట్ పదకొండు వేల రూపాయలు నిర్మాణం తీసుకొని మొత్తం కూడా దాదాపు ఐదు వేల కోట్ల ప్రాజెక్టులు కట్టేసేసి మొదటేమో నలభై ఎనిమిది వేల కోట్లు అని చెప్పి టెండర్లు పిలిచారు. తర్వాత నలభై ఏడు కోట్లకి వర్కులు అన్నారు. తర్వాత చివరికి వచ్చి అమలు చేసిందంటే ఐదు వేల కోట్ల చిల్లర మాత్రం చేశారు. అలాంటి ఆయన ఈ రోజు మొత్తం కూడా అక్కడ ఎంత లోతు తీసుకున్నా కూడా నీళ్లు వస్తున్నాయి తప్ప బలమైనటువంటి భూమి దొరకని క్రమంలో అక్కడ కట్టుబాటుకి ఏదో కట్టుబడికి వీలు పడదని చెప్పేసి ఈ మధ్య మద్రాసు ఐఐటి వాళ్ళు కూడా నిపుణులు వచ్చి ఇంజనీర్ వచ్చి కూడా చెప్పారు, ఇక్కడ అంత అంత సాధ్యపడదని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అందువల్ల ఈ రోజు బ్యాంకులు కూడా డబ్బులు ఇవ్వడానికి వాళ్ళ కండిషన్ పెట్టారండి. ఇది ముంపు ప్రాంతం, మీరు ముందుగా ఏదైతే మీరు ఎత్తిపోతల పథకాలు పెట్టి ఈ వాటర్ రాకుండా ఏదైతే ముంపు వాటర్ రాకుండా డైవర్ట్ చేసే పని అయితే మీరు డబ్బులు ఇస్తామంటే ఐదు లిఫ్ట్ ఇరిగేషన్లు పెట్టి దాన్ని దాదాపు పదకొండు వందల కోట్లు కేటాయించింది వాస్తవం కాదా ఒకసారి తెలుసుకోమని. అయితే ఏంటంటే ఈ రోజు ఏంటంటే కేవలం ఇందాక మీరు అన్నట్టు దక్షిణ భారతదేశానికి, దక్షిణ భారతదేశం అంటేనే బీజేపీకి ఒక వివక్షత ఉంది. నా నార్త్ వాళ్ళకు ఉన్నటువంటిది ఎప్పటి నుంచో వస్తున్నటువంటిది. అది ఈ రోజు బీజేపీ వచ్చి ఇంకా బలపడిపోతా ఉంది. ఈ రోజు కేవలం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు భుజాల మీద ఎక్కి దక్షిణ భారతదేశంలో బీజేపీ అనేటువంటిది వాళ్ళ యొక్క పార్టీని విస్తరణ కోసం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వనరులు మొత్తం దోపిడీ చేసుకోవడం కోసం తప్ప వాళ్ళు చేసింది ఏం లేదు. కేవలం మొన్న వచ్చి మీటింగ్ అయితే పెట్టి దాన్ని హైప్లేట్ చేయడం కోసం మోడీ గారు బతిలాడుకుంటూ వచ్చారు. వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు మొత్తం కూడా పరస్పర డబ్బాలు కొట్టుకు వెళ్ళిపోయారు తప్ప నిన్న జరిగినటువంటి మీటింగ్ వల్ల అమరావతి ఆ నిర్మాణానికి కానీ అమరావతి దానికి కానీ ఎక్కడ కూడా ఒక రూపాయి నిధులు కేటాయించకపోగా ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మరోసారి మోడీ గారు అవమానపరిచారు.
ఐదేళ్ల పాటు మీరు ఐదేళ్ళు కనకారావు గారు కనకారావు గారు ఒక్క నిమిషం, కనక కనకారావు గారు ఒకే ఒక ప్రశ్న మీరే మాట్లాడండి.
ముగ్గురు కలిసి వీళ్ళు ముగ్గురు కలిసి అవమానపరిచారు అవమానపరిచారు
కనకారావు గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీరే మాట్లాడండి. మరి వీళ్ళ సంగతి సరే, వీళ్ళు భజన కొట్టారు, పరస్పర డబ్బా అన్నారు, ఒకళ్ళ భుజాలు ఒకళ్ళు చరుచుకున్నారు. ఐదేళ్ల పాటు మీరు చేసింది ఏంటి? అట్లీస్ట్ భుజాలు చరుచుకున్నారు, మీరు భుజాల మీద మోసారు కదా బీజేపీని.
సార్. ఎక్కడా కూడా మేము బీజేపీని కలవలేదు, మేము ఎలక్షన్లో కలవలేదు, తర్వాత కూడా ఎక్కడ కలిసినటువంటి చేసినట్టు ఎక్కడ చూపించండి.
పార్లమెంట్లో పార్లమెంట్లో వాళ్ళు వాళ్ళు బిల్లు పెట్టడం ఆలస్యం, వాళ్ళు అడగకుండానే దానికి మద్దతు ఇవ్వటం.
ఇలాగా ఏదైనా విషయం వచ్చినప్పుడు ఏదైనా విషయం వచ్చినప్పుడు సార్ మేము ఎక్కడ కూడా బీజేపీతో పొత్తులో లేము. బీజేపీతో పొత్తులో ఉంటే చెప్పండి, ఏదైనా మాకు కేంద్ర మంత్రి పదవులు ఇచ్చారా, లేదంటే మేము
మీరు అడగలేరు, మీరు
కంప్లీట్ మ్యూట్ పెట్టు,
సీఎం చెప్పండి చెప్పండి.
అడిగితే ఇచ్చేవాళ్లే, మీరు అడగలా.
వాయిస్ వస్తుంది.
మాకు ఎక్కడ కూడా మేము బీజేపీతో పొత్తులో లేవండి, మేము లేవు మేము లేవు ఉండమని ఉండమని మా రోజు మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు.
కంప్లీట్ మ్యూట్ పెట్టు, వాయిస్ మోగుతుంది లోపల.
ఓకే, మేము మొదటి నుంచి కూడా మేము ఒక్కళ్ళమే పోటీ చేస్తా వస్తున్నాం, మాకు ఏ పార్టీతో పొత్తు లేదు, ప్రజలతో పొత్తు తప్ప మాకు ఏ పార్టీ పొత్తు అని లేదని చెప్పేసి అనేటువంటిది మేము చెప్పుకుంటూ వచ్చాం. ఈ రోజు చెప్పాం, మొన్న చెప్పాం, రేపు కూడా చెబుతాం. ఈ రోజు వాళ్ళకి నిజంగా వాళ్ళకి ప్రజాబలము, వాళ్ళకి నిజంగా ప్రజల్లో శక్తి ఉంటే, ప్రజల్లో బలం ఉంటే సింగిల్ పోటీ చేయమని చెప్పండి. వాళ్ళకి ఆ స్తోమత లేదు కాబట్టి బీజేపీతో ప్రాధేయపడి చంద్రబాబు నాయుడు చెప్పారు కదా, పవన్ కళ్యాణ్ గారు కృషి వల్ల ఈ రోజు మేము పోటీ ఏర్పడమని చెప్పేసి అని వాళ్ళు బతిలాడుకున్నారు. మాకు అవసరం లేదు, ప్రజలు అవసరమైతే రాజకీయాలు గెలుపోవడం సహజం. అందువల్ల ఏంటంటే మేము ఎక్కడ కూడా బీజేపీని మొయ్యలేదు, మేము ఎక్కడ కూడా రాజీ పడలేదు. విశాఖపట్నం మోడీ గారు వస్తే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి నిధులు అడిగాము, స్టీల్ ప్లాంట్ గురించి అడిగాము.
ఒక పార్లమెంట్లో తప్పితే ఒక పార్లమెంట్లో తప్పితే ఎక్కడా మీరు రాజీ పడలేదు.
అదేవిధంగా మేము మా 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 రాజ్యసభ సభ్యులు కూడా ప్రత్యేక హోదా గురించి కూడా మాట్లాడారు అసలు పార్లమెంట్ లో.
మీరు అనేది కరెక్టే.
వీళ్ళు అడగమని చెప్పండి.
మాట్లాడటం ఏంటండి మాట్లాడటం ఏంటండి కనకారావు గారు మెడలోంచి తీసుకురావాల్సింది పోయి కనక కనకారావు గారు కనకారావు గారు ఒక్క నిమిషం, కనకారావు గారు
ఈ రోజు మోడీ గారు మీ దగ్గరకు వస్తే నిజంగా మీ బలము మీ బలము ఎన్డీఏ కూటమికి ఈ రోజు మీ యొక్క బలం ఉందని చెప్పేసి చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు ఒక్క ఒక్కటి అడిగారండి మీరు అసలు ఒకసారి అడిగారు మీరు ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మాణం సంబంధించి అడిగారండి. అదేవిధంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద అడిగారండి.
కనకారావు గారు కనకారావు గారు ఒక్క నిమిషం అండి, కన ఒక్క ఒక్క నిమిషం కనకారావు గారు కనకారావు గారు ఒక్క నిమిషం మీరే మాట్లాడండి.
ఏమడిగారు? ఏం అడగకుండా డబ్బాలు కొట్టుకొని చప్పట్లు కొట్టుకొని ఒకళ్ళు ఒకళ్ళు చేసినటువంటి.
మేము ప్రత్యేక హోదా గురించి పార్లమెంట్లో మాట్లా మాట్లాడటం ఏంటండి, మెడలోంచి గల్లా పట్టుకుని తీసుకురావాలి మీకున్న స్ట్రెంత్కి ఆ రోజున.